బెండకాయ వేపుడు. బీరకాయ పచ్చడి కోసం బీరకాయలు ఉడకబెట్టాం. పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, చింతపండు కూడా నానబెట్టాం. ముక్కల పులుసు సొరకాయ, గుమ్మడికాయ, బీనీసు, క్యారెట్ వేసి కందిపప్పు వేసి ఉడకబెట్టేస్తే సరిపోతుంది. అందులో బియ్యపిండి, మెంతిపిండి, కొత్తిమీర, చింతపండు పులుసు, బెల్లం వేసుకుంటే ముక్కల పులుసు తయారు. ఇదిగోండి ముక్కలు చూడండి, నేను చెప్పినట్టుగా ముక్కలు. బీరకాయ పచ్చడి కోసం బీరకాయల్ని ఉడకబెట్టుకుంటున్నాం. మగ్గబెడుతున్న నాలుగు చిటికెలు నూనె వేసి బెండకాయ వేపుడు తయారైపోయింది. ఇది అన్నంలోకే కాదు, చపాతీలోకి, పూరీల్లోకి, దోశల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ముక్కల పులుసు ఉప్మాలో కూడా బాగుంటుంది.
దోశలు, ఉప్మా, దోశలు ఒకటి. ఆ కొత్తిమీర కూడా దాంట్లో వేసి
చివరిలో బియ్యం పిండి వేసుకుంటే ముక్కల పులుసు తయారు.
వేసి సరే ఆరేస్తాయి లోపల రెండు గుడ్డ.
బీరకాయ పచ్చడి కోసం తాలింపు గింజలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా నూనెలో వేపుకున్నది ఇప్పుడు మిక్సీ చేసుకుంటున్నాను. తా బీరకాయ పచ్చడి కోసం తాలింపు గింజలతో పాటు పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకున్నాం. చూసారు ఎట్లా వచ్చిందో. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని అందులో వేసేస్తే బీరకాయ పచ్చడి కూడా తయారైపోతుంది. బీరకాయలు కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుంటే అదే పనిగా గట్టిగా తిప్పారనుకోండి పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ కాకుండా ఉండాలి కొంచెం ముక్కలుగా. ఇది ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇట్లా బీరకాయ పచ్చడి తయారైపోయింది. బీరకాయ పచ్చడి, ముక్కల పులుసు, బెండకాయ ఫ్రై తయారు.
వద్దండి.